హాయ్, హలో, అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సచివాలయంలో రేవంత్ రెడ్డి వైద్య ఆరోగ్య శాఖపై సుదీర్ఘంగా సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి శాంతికుమారి, సంబంధిత శాఖ అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో రేవంత్ రెడ్డి అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ, మెడికల్ కాలేజీ ఉన్న ప్రతి చోట నర్సింగ్ కాలేజ్, పారామెడికల్ కాలేజీలు ఉండేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇందుకోసం కామన్ పాలసీని తీసుకురావాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో మెడికల్, నర్సింగ్ కాలేజీల ఏర్పాటును పరిశీలించాలని అధికారులకు సూచించారు. బీబీనగర్ ఎయిమ్స్లో పూర్తిస్థాయి వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చేలా చర్యలు చేపట్టాలన్న సీఎం, తద్వారా ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని భావించినట్లు సమాచారం. ఉస్మానియా, నిమ్స్ ఆసుపత్రులపై భారం తగ్గుతుందన్న రేవంత్ రెడ్డి, ఎయిమ్స్లో పూర్తిస్థాయి వైద్య సేవల కోసం అవసరమైతే తానే స్వయంగా కేంద్ర మంత్రిని కలిసి వివరిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగినట్లు కూడా మనకు తెలుస్తా ఉంది.